రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం గోవిందపురం విలేజ్, గూడూరు మండలం, మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నాం. నా పేరు నవీన్, నేను సహకార కంపెనీ ఎంప్లాయీని. రైతు తనకున్న ఎకరం మిర్చి పంటలో sahakar vari RRR spray చేయడం జరిగింది. స్ప్రే చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో మనం విందాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే సార్. రాజు సార్.
రాజు.
గట్టిగా చెప్పు.
ఇది RRR కొట్టకముందు ఎలా ఉండండి, స్ప్రే చేయకముందు?
ఇది కొట్టకప్పుడు బాగా ముడత ఉండే, నల్లి బాగుండే, గ్రోతింగ్ లేదు సార్. ఇది కొట్టిన తర్వాత గ్రోతింగ్ వచ్చింది, ముడత పోయింది, కొంచెం నల్లి పోయింది, పూత కూడా వస్తుంది సార్.
పూత కూడా వస్తుంది, కొంచెం నీట్గా పోయిందండి.
నీట్గా పోయింది సార్.
కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
కొట్టి 6 రోజులు అవుతుంది సార్.
కొట్టి 6 రోజులు. ఇది ఎక్కడ తెచ్చారు?
ఈ పట్టాభి ప్రట్టేజీ
ఓకే, పట్టాభి ఫెర్టిలైజర్లో తెచ్చారు.
రాదు సార్.
ఓకే, ఇది తోట రైతులు వాడొచ్చా అండి?
వాడొచ్చు సార్. తోటలో అయితే బాగుంది, రిజల్ట్ అయితే బాగుంది సార్.
బాగుందా? మంచిగా గ్రోత్ వచ్చిందంటారు.
గ్రోత్ బాగా వచ్చింది, కాయ పూత కూడా మంచిగా వస్తుంది, మంచిగా ఉంది సార్.
మంచిగా నీట్గా పోయిందా నల్లి గిట్లా?
నీళ్ళు గిట్ల మంచిగా నీట్గా పోయింది చూడండి సార్.
ఒకసారి తోటను చూద్దాం. నీట్గా రావడం జరిగింది, ఎలాంటి ముడత లేకుండా, నల్లి లేకుండా.
నల్లి
ఫ్లవరింగ్ వచ్చింది,
అదే సార్.
మంచిగా కాపు కూడా మంచిగా పడింది. దగ్గర దగ్గర కొమ్మలు, ఇగురు. ఈ RRR spray చేయడం వల్ల రైతు పూత విపరీతంగా రావడం జరిగింది, గ్రోత్ రావడం జరిగింది. నల్లి లేకుండా, ఎలాంటి నల్లి లేకుండా, పురుగు లేకుండా మంచిగా నీట్గా రావడం జరిగింది.